కాణిపాక సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పుష్ప కావిళ్లతో భక్తులు మాడవీధులు తిరుగుతూ స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ అయ్యప్ప మాల, గోవిందమాల తరహాలో గణపతి దీక్ష చేపట్టి భక్తులు ఇరుముడి చేపడితే వారి కోరికలు నెరవేరుతాయని తెలిపారు.
విశేషమైనటువంటి తేనె, అటకలు, బెల్లము, చెరుకు ఇటువంటివి కొన్ని కొబ్బరి, ఎండు కొబ్బరి, వడ్ల పేలాలు ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి స్వామికి ప్రీతిపాత్రం. కాబట్టి మనది ఈ బ్రహ్మోత్సవాల భాగంగా మొదటి రోజు స్వామివారికి విశేష ద్రవ్యములతో అభిషేకించి సాయంత్రం పుష్పకావళ్ళు కూడా ఇక్కడ సమర్పణ చేయడం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఆ రోజున వినాయక చవితి రోజున పుష్పకావళ్ళు సమర్పిస్తారు. అదేవిధంగా స్వామివారికి భవానీ దీక్ష, శ్రీశైల శివ దీక్ష, వెంకటేశ్వర స్వామికి గోవిందమాల, ఆ ప్రకారము కాణిపాక శ్రీ స్వయంభ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం నందు గణేశ దీక్ష ఇరుముడి అనేటువంటిది ప్రారంభించి జరుగుతున్నది. ఆ దీక్షలో స్వామివారికి అత్యంత ప్రీతమైనటువంటి నేతి కొబ్బరికాయ, తేనె కొబ్బరికాయ, అటకులు, పేలాలు, ఒడ్లు, ఎండు ఖర్జూరం, కొబ్బరి గిన్నెలు, ఈ విధంగా వడ్ల పేలాలు స్వామివారికి సమర్పిస్తూ బియ్యము, అరటిపండ్లు అన్నీ కూడా తీసుకొచ్చి చేశారు. ఈ ఇటువంటి అన్ని కార్యక్రమాలకి మన దేవస్థాన కార్యనిర్వహణాధికారి వారు అన్ని చర్యలు తీసుకొని ప్రత్యేకంగా గణపతి దీక్ష ఇరుముడి హోమగుండము ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఆ భక్తులకు దర్శన సౌకర్యం కూడా జరిగే విధంగా అందరికీ కూడా చర్యలు తీసుకొని అన్ని చేస్తున్నారు.